వీడియో వచ్చేసరికి అయితే మాస్టర్స్ ఆఫ్ the universe అనే మూవీకి సంబంధించిన టీజర్ ట్రైలర్ వచ్చింది. సో ఇక్కడ చూసుకుంటే మాత్రమే మనకు అప్పట్లో మన హీమ్యాన్ చిన్న ఉన్నప్పుడు 90s kids ఉన్న వాళ్ళకి అప్పట్లో టీవీలో వచ్చేది అనమాట అవి. సో బాగానే చూపించారు నాకు. అట్మాస్ఫియర్, అంబియన్స్, విజువల్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మాత్రమే మనోడు మన ఈ యూనివర్స్కి నార్మల్ పీపుల్ ఉన్న యూనివర్స్కి వచ్చినట్టు చూపిస్తారు, అటాక్స్ చూపిస్తారు. ఇక్కడ తప్పించుకోవడానికి మన హ్యూమన్ వరల్డ్కి తీసుకొచ్చారు, దాని తర్వాత మళ్ళీ తీసుకుపోయారు అనేసి పోయి స్టోరీలను ఎందుకు రివీల్ చేసిర్రా నాయన. క్యారెక్టర్కి సంబంధించిన ఇంట్రొడక్షన్ చూపించారు పోయి 37 సెకండ్కి. ఇక్కడ మనం పేరు పెడతారు యాడమ్ గ్లెన్ అని, అక్కడ he slash him అని ఉంది. అరే ఫీమేల్కి ఏదన్నా యాడమ్ అని ఉంటుందా? ఏం చూపిస్తుర్రా నాయన, ఇదేం తలకాయ నొప్పిరా నాయన అనిపించింది ఇక్కడ నాకు. ఇది పెద్ద మైనస్ అనిపించింది. మన వర్క్ చేస్తుంటాడు, అంత చేస్తుంటాడు, స్వాడ్ అని అదని ఉంటుంది, స్వాడ్ డిజైన్స్ అవన్నీ కూడా చూపిస్తారు. అది అక్కడ మన హీమ్యాన్ క్యారెక్టర్ని కూడా చూపిస్తారు. ఏదిరా ఇది వాడిని వాడే చూసుకుంటున్నా అన్నట్టుగా అనిపిస్తుంది. ఆ కార్టూనా రియలా ఏందో నాకు అర్థం కాదు. ఈ సమ్మర్ అనేసి పెట్టి పోయి సో ఇక్కడ డిస్కవరు అది మళ్ళీ వేరే దానికి ట్రాన్స్పోర్ట్ అయిపోతారు, టైం ట్రావెల్ ఇంకా ఏదో తెలియదు. కానీ క్యారెక్టర్ బిల్డింగ్ అయితే బాగుంది. ఏవైతే మెయిన్ క్యారెక్టర్స్ ఉన్నారో ప్రాపర్గానే చూపించారు అనిపించింది నాకైతే. Even villain character castle Grayskull ఏదో ఉంటుంది. సో ఆ క్యాసిల్కి సంబంధించిన గ్యాడ్జెట్స్, సైఫై, విజువల్స్ అంతా కూడా బాగానే అనిపించింది. ఈవెన్ స్కెలిటార్ అనుకుంటా, స్కెలిటార్ అతని క్యారెక్టర్ బాగా చూపించారు, ఆ ఎలివేషన్ షాట్. కానీ ఎండింగ్లో అవి I have the power ఉంటుంది అనగానే ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది. అది మళ్ళీ వాళ్ళు మన ఇప్పుడు నార్మల్ హ్యూమన్ బీయింగ్స్లో కూడా అటాక్ అవుతుంటే కొన్ని సీన్స్ కూడా చూపించారు, బాగా అనిపించింది. ఓవరాల్ చూసుకుంటే విజువల్ వండర్ లాగా అయితే బాగా అనిపించింది. సో చాలా రోజుల తర్వాత ఒక లైవ్ యాక్షన్ కావాలనుకున్న వాళ్ళకైతే ఇది ఒక మంచి ఫేస్ట్ అనుకోవచ్చు, మాస్టర్స్ ఆఫ్ the universe అని. ఒకవేళ చూడకపోతే ఇట్లా మీకు నెట్ఫ్లిక్స్లో కూడా ఇది సిరీస్ ఉన్నట్టుంది. సో 3 episodes 4 episodes series ఉంది పోయి, పాతదే కొత్తదేం కాదు. ఒకవేళ అది కూడా ఉంటే ఇట్లా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ మూవీ ఎప్పుడు వస్తుంది అంటే మీకు డౌట్ రావచ్చు పోయి. సో మూవీ వచ్చేసరికి అయితే జూన్ 5th వస్తుంది. సో నాస్టాల్జియా ఫీలింగ్తో పాటు కూడా వస్తుంది. అప్పట్లో కార్టూన్ చూసే వాళ్ళకైతే ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయింటారు, అలాగనే పండుగ చేసుకోవచ్చు అనమాట. సో ఇదనమాట పోయి ట్రైలర్కి సంబంధించిన రివ్యూ రియాక్షన్. నచ్చి మంచి అనిపిస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.